Ugadi పండుగ రోజున శ్రీరామచంద్రమూర్తిని పూజించడం ద్వారా సకల సౌభాగ్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. శ్రీరాముని ఆరాధన, శ్రీమద్రామాయణ పారాయణం చేయడం ద్వారా సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని విశ్వాసం. ఉగాది పండుగ నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శాస్త్రవిధిగా నువ్వులతో తలంటుకుని, నువ్వు పిండితో ఒంటికి నలుగు పెట్టుకుని, కుంకుడుగాయ రసంతో తలస్నానం చేయండి. తిలకధారణ, నూతన వస్త్రాల ధారణ అనంతరం భగవంతుడిని పూజించాలి. ఈ పూజలో ఉగాది పచ్చడిని నైవేద్యంగా సమర్పించండి. పూజ అనంతరం పెద్దల ఆశీస్సులు తీసుకుని నైవేద్యంగా సమర్పించిన ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించండి. అలాగే ఉగాది రోజున దేవాలయ సందర్శనం చేస్తే పుణ్యఫలములు చేకూరుతాయి. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ సమయంలో పాడ్యమి తిథి ఏ రోజునుంటే ఆ రోజున ఉగాది పండుగగా పరిగణిస్తారు. ఇక బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించిన తొలి రోజుకు ప్రతీకగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.